Welcome back to Bammagari Muchatlu. మేము టీ పెట్టుకొని టీ తాగుతున్నామండి రెండోసారి. టిఫిన్ అయిన తర్వాత టీ. తాగు. ఆ శనగపప్పు కర్రీ ఫోటో ఉంటే ఆ ఫోటో పక్కన ఈ మ్యాటర్ ఇది.
నేను చట్నీ చేస్తావా ఏంది?
అయ్యో, ఇలా ఉడకబెట్టి కలపాలి.
పచ్చని పచ్చగా.
కొన్ని వేసా, సగం వేసా.
అది ఎందుకు?
అంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ముందు కాసిన కోసి పెట్టుకోవాలి.
అయ్యో, పచ్చడి వేసేసి చెప్పండి ఏంచి.
అది కుదరదులే, నాలుగు ముక్కలు.
ఏ?
నాలుగు ముక్కలు ఎడ కుదురుద్ది? లేకపోతే ఇంకో బీరకాయ ఉంది చేయాలని.
ఉందా?
ఇంకోటి ఉంది, కోసి చేయాలి.
అది ఇది కలిపి మిక్సీకి వేసేసి ఏంచు. ఉల్లిపాయలు పక్కకి తీ, తర్వాత ఎంతకన్నా.
ఉల్లిపాయలు ఎట్టేస్తాను అసలు బీరకాయ పచ్చట్లో?
ఉల్లిపాయలు మామూలుగా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏముంది.
ఇంకొంచెం చేతులు జరుగు. ఎంతసేపు నేను జరగటం కానీ నువ్వు జరగవు. టీ తాగుతున్నామండి. టైం ఇప్పుడు ఎంత అయింది? 10, 11? టిఫిన్ తర్వాత రెండోసారి టీ అనమాట.
11:05 అయిందా? ఇంత టైం ఎందుకు అయింది?
ఇది ఉడకకుండా పడతా ఉంటుంది. అబ్బా, ఉడికిపోతుంది పొయ్యి కాడ.
ఆ బాండీలు వేసేసి వట్టి ఉల్లిపాయ.
ఇంకోటి ఉండగా కోసి బీరకాయ చట్నీ చేస్తా అయితే.
ఇక బెండకాయ రేపు చేద్దాం కానీ అంతకైతే.
సరే. రేపు పులుసు వేసుకుంటే సరిపోద్ది, ఇవి కొంచెం ఉంటాయి.
ఉల్లిపాయలు పక్కకు తీసేసి తిరగమాతలో బాగా ఏం చేద్ద కానీ ఏం కాదు పచ్చడి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మేము టీ తాగుతున్నాం.
ఎన్ని పనులున్నా వీడియో పెట్టడం మాత్రం మానుకోకూడదు, షూట్ చేయటం మానుకోకూడదు, వీడియో పెట్టడం మానుకోకూడదు. ఏందో మా ఆవిడ ఒక పిచ్చిది వీడియోలు చేస్తుంది ఏందో అనుకో, ఇప్పుడు అందరు అనుకున్నట్టు నన్ను అనుకుంటున్నారమ్మ ఇంట్లో. నాకు కూడా డబ్బులు వస్తే ఎప్పుడు వస్తుందో ఫస్ట్ పేమెంట్, అప్పుడు హ్యాపీ అవుతారు మా ఇంట్లో కూడా. అందాక ఏంది ఈ పిచ్చిదానికి ఇవన్నీ ఏంది అనుకుంటున్నారు. మరి నన్ను ఏం చేస్తారు? అందరికి వచ్చినంత రాకపోతే మళ్ళీ ఎంతో కొంత కొద్దిగా వచ్చినా నెల నెల వాడుకొని ముసలి వయసులో ఇబ్బంది లేకుండా. బాయ్ అండి. మరి టీ తాగటం అయిపోయింది, ఇంకా మళ్ళీ ఇంకోటి కూర చేసుకోవాలి. ఒక కూర అయిపోయింది.